మహిళల వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా గురువారం ఆస్ట్రేలియాతో జరిగిన సెమీఫైనల్స్లో టీమిండియా ఐదు వికెట్ల తేడాతో అద్భుతమైన విజయాన్ని అందుకుంది. అయితే ఈ మ్యాచ్లో జెమీమా నూట ముప్పై నాలుగు బంతుల్లో నూట ఇరవై ఏడు పరుగులు కొట్టి నాట్అవుట్గా నిలిచింది. అసలు నిజం చెప్పాలంటే భారత జట్టుని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లిన క్రెడిట్ ఈ అమ్మాయికే దక్కింది. అజేయ శతకంతో భారత విజయంలో కీలక పాత్ర పోషించింది. ఆఖరి వరకు క్రీజ్లో నిలబడి విజయ లాంఛనాన్ని పూర్తి చేసి టీమిండియాకు అసలు ప్రపంచ చరిత్ర రికార్డులు బద్దలు కొట్టే ఒక చరిత్ర సృష్టించింది. ఈ అద్భుత శతకంతో ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచిన జెమీమా హోస్ట్తో మాట్లాడుతూ కన్నీటి పర్యంతమైంది. అసలు నిజం చెప్పాలంటే ఆమె ఎమోషన్కి మాటలే లేవనే చెప్పుకోవాలి. ఏడుస్తూనే తన ఇన్నింగ్స్ గురించి చెప్పుకొచ్చింది. ముందుగా నేను జీసస్కు కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే ఆయన వల్లే నేను ఈ ఇన్నింగ్స్ ఆడాను. ఈ రోజు జీసస్ నన్ను నడిపించాడు. నాకు అండగా నిలిచిన మా అమ్మ, నాన్న, కోచ్తో పాటు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. గత నెల నాకు చాలా కష్టంగా గడిచింది, కానీ ఈ ఇన్నింగ్స్ నాకు ఒక కలలా అనిపిస్తుంది. ఈ విజయం ఇంకా నా మదిలోకి ఎక్కటం లేదు. ఏం చేయాలో అర్థం కావటం లేదు. నేను స్నానం చేయడానికి వెళ్తుండగా మూడో స్థానంలో బ్యాటింగ్ చేయాలని చెప్పారు. ఎలాగైనా ఈ మ్యాచ్ గెలవాలని అనుకున్నాను. నా కోసం కాకుండా జట్టు కోసమే ఆడాను. గతంలో మేము కీలకమైన మ్యాచ్లు ఓడిపోయాం. ఈసారి ఆ తప్పిదం చేయకూడదని గట్టిగా అనుకున్నాను. హాఫ్ సెంచరీ, సెంచరీ ఏదీ నేను పట్టించుకోలేదు. జట్టు గెలవడమే కావాలనుకున్నాను. అందుకే సెంచరీని నేను సెలబ్రేట్ చేసుకోలేదు. గత ఏడాది ప్రపంచ కప్ జట్టులో నాకు చోటు దక్కలేదు. ఆ సమయంలో నాకు పురుషుల జట్టులో రోహిత్, కోహ్లీ ఇన్స్పిరేషన్గా అనిపించారు. వాళ్ళు భారతదేశానికి ఎన్నో గొప్ప గొప్ప రికార్డులను, ఎన్నో గొప్ప గొప్ప ఇన్నింగ్స్ను అందించారు. కానీ విషయం గురించి చెప్పాలి అంటే ఎన్నో సందర్భాలలో వాళ్ళు కూడా ఆడలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళు తిరిగి మళ్ళీ పుంజుకుని మన భారతదేశానికి ఎన్నో ట్రోఫీలను అందించారు. అయితే నేను ఒకప్పుడు చాలా తీవ్రమైన మానసిక వేదనను అనుభవించాను. ప్రతిరోజు ఏడ్చాను. కానీ నాకు అండగా నిలిచింది మాత్రం నాతో నిత్యం ఉండే నా దేవుడు. అయితే ఈ జీవితంలో నేను కొంతమందికి రుణపడి ఉంటాను. దానిలో మా తల్లిదండ్రులతో పాటుగా నా కోచ్కి కూడా. ఇక ఆ తర్వాత పురుషుల క్రికెట్ జట్టుకు సంబంధించిన ప్రతి ఒక్క ఆటగాడు నాకు స్ఫూర్తిదాయకమే. దానిలో నేను చెప్పాల్సింది ఏమీ లేదు. దీప్తి శర్మ ప్రతి బంతికి నాతో మాట్లాడి నన్ను కూల్ చేసింది. నా సహచర ఆటగాళ్ళు నాకు అండగా నిలిచారు. ఈ గెలుపు క్రెడిట్ నా ఒక్కదాందే కాదు, సమిష్టిగా జట్టుది విజయాన్ని అనే చెప్తాను. ప్రేక్షకుల మద్దతు, వారి అరుపులు నన్నెంతో ఉత్సాహపరిచాయంటూ చెప్పుకొచ్చింది.